Welcome to our channel. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 18వ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి తుఫాన్ లాంటి వార్త అనేది రాబోతుంది. కనుక ఈ రాశి వారికి ఎలాంటి వార్త రాబోతుంది, ఈ రోజున ఈ తులారాశి వారికి గ్రహస్థితుల ప్రభావం అనేది ఏ విధంగా అయితే ఉండబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పూర్తి అంశాలను కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికైతే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ గ్రహస్థితులు అనేవి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని మీరు నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే పరిష్కరించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే కనుక వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే ఉంటాయి. ఎందుకంటే వీరు ఎప్పుడు కూడా ఇతరులకి మంచి చేయడం, ఇతరులకి దాన ధర్మాలు చేయడం, ఇతరులకి మంచి సహాయం అనేది అందించడం అనేది చేస్తూ ఉంటారు. అందుకే ఈ యొక్క తులారాశి వారికి సమాజంలో మంచి గుర్తింపునైతే పొందారు. అయితే బంధువుల పట్ల చాలా అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. కాకపోతే ఈ యొక్క తులారాశి వారు అందరినీ కూడా గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఇలా గుడ్డిగా నమ్మటం వల్ల చాలామంది చేతుల్లో కూడా మోసం చేయడం వారు చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు చాలా గుడ్డిగా నమ్మటం వల్ల వారికి ఎక్కువగా మిమ్మల్ని మోసం చేయటం అనేది తెలుసు. కాబట్టి మీరు ఈ యొక్క మైనస్ పాయింట్ని మీరు సరి చేసుకోండి. ఎందుకంటే మీరు జీవితంలో చాలా నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ రోజుల్లో అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం చాలా తప్పు. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అని మీకు పూర్తి అవగాహన అనేది ఈ యొక్క తులా రాశి వారికి అయితే ఉండాలి. ఇక ఈ రాశి వారు వ్యక్తిగతంగా అయితే పైకి మాత్రం వీళ్ళు చాలా గంభీరంగా కనిపిస్తారు, కానీ మనసు మాత్రం వెన్న అని చెప్పుకోవచ్చు.
ఏదైనా కానీ అవతల వారితో ఫేస్ టు ఫేస్ చెప్పడానికి కాస్త భయం అనేది చూపిస్తూ ఉంటారు. అంతేకాని కొంచెం అలవాటైన వాళ్ళతోటైతే కాస్త పరిచయం ఎక్కువగా ఉన్న వారితోటి కానీ ఈజీగా అయితే కలిసిపోతూ ఉంటారు. ఏదైనా అనుకున్న మాట చాలా ఈజీగా చెప్పేస్తూ ఉంటారు ఈ రాశివారు. నమ్మకం అనే విషయానికి వస్తే వీరు చాలా నమ్మకానికి ప్రాణం అయితే ఇస్తూ ఉంటారు. ఏదైనా ఒక మాట చెప్పి ఈ మాట మీద మనం నీకు నాకు మధ్యనే ఉండాలి, మూడో వ్యక్తికి వెళ్ళకూడదు అని మనం చెప్పి వారితో పంచుకుంటే వారు చనిపోయేంత వరకు కూడా ఆ యొక్క మాటను బయట పెట్టరు. అంత నీతి నిజాయితీగా ఉంటారు. పరువుకి ప్రాణం అయితే ఇస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చాలా చాలా నమ్మదగిన వ్యక్తులు, కుటుంబానికి చాలా ప్రత్యేకమైన స్థానాన్ని అయితే ఇస్తూ ఉంటారు. ఇక కుటుంబంలో ఉన్న వారి యొక్క అవసరాలను ముందుగానే తెలుసుకొని వారి యొక్క అవసరాలను తీర్చడానికైతే ఎక్కువగా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఎందుకంటే కుటుంబంలో ఉన్నవారు ఎప్పుడు కూడా కష్టపడదు అనేది వీరి భావన. అందుకే వారికి ముందుగానే వారి యొక్క అవసరాలను తెలుసుకొని వారి అవసరాలను తీర్చేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే దృక్పథతో కూడా ఉంటారు. తన కుటుంబానికి మంచి పేరు రావాలి, మంచి వృద్ధిలోకి రావాలని చెప్పి మంచిగా ఆలోచించడం, వారి యొక్క భవిష్యత్తు కోసం ముందుగానే ఒక మంచి ప్రణాళికను వేయటం, దానికి తగ్గట్లుగా మంచి చెడుకి తేడా నేర్పించడం, వారి యొక్క భవిష్యత్తుని మంచిగా ఉండాలి అంటే ఇప్పటి నుంచే పాటించవలసిన నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా చెప్పుకుంటూ వారి యొక్క సక్రమైన పద్ధతిలో మంచి మార్గంలో వారి యొక్క పిల్లల్ని కానీ తల్లిదండ్రులని కానీ అంటే అన్న తమ్ములను కానీ ఇలా వారి యొక్క లైఫ్లో పార్ట్నర్ కానీ అందరినీ ముందుగా బేరీజ్ చేసుకుంటూ మంచిగా వారి యొక్క అలవాట్లను మంచి నేర్పిస్తూ ఉంటారు ఈ రాశివారు. అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే 100% అనేది రిజల్ట్ వచ్చేటువంటి మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక వీరు ఏ పని చేసినా కానీ, ఏ వృత్తిలో ఉన్న వారి కానీ, ఏ వ్యాపారంలో మొదలుపెట్టినా కానీ వీరి యొక్క జీవిత పార్ట్నర్ యొక్క సపోర్ట్ అనేది వారికి ఎక్కువగా అయితే ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఒక రకంగా వీరికి పెళ్ళైన తర్వాత నుంచి కూడా మీ యొక్క స్టార్ తిరుగుతుందని అయితే చెప్పొచ్చు. అంటే గతంలో వారు ఉన్న స్థాయి కంటే కూడా పెళ్ళైన తర్వాత ఇంకా మంచి స్థాయిలో అయితే ఉంటారని అయితే చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశి వారు. ఇక ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక చిన్న వయసు నుంచి చాలా కష్టపడడం అనేది వీరికి బాగా అయితే తెలుసు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి మీరు ఇక ఈ రాశి వారికి మీ ఇంట్లో కుటుంబ విషయాలు మీ యొక్క ఫ్రెండ్స్ తోటి కానీ షేర్ చేసుకోకండి. ఈ విధంగా షేర్ చేసుకోవడం వల్ల కూడా వీరు మీ ఎదురుగా మంచిగా నటిస్తూ మీకు మంచి చేస్తున్నట్లుగా యాక్టింగ్ చేస్తూ మీ యొక్క విషయాలను చెప్పుకొని చెప్పించుకొని మళ్ళీ వారు వెళ్ళి బయటకి మీ మీద నలుగురికి ప్రచారం చేసి మిమ్మల్ని చులకన చేస్తూ ఉంటారు. ఇక అటువంటి వారు పైకి కనిపించరు. ఎవరైనా కూడా ఈ రోజుల్లో పైకి కనిపించేంత అమాయకులు కాదండి. అందరి నవ్వుల వెనకాల కూడా చాలా విషయాలు అనేవి దాక్కొని అయితే ఉంటాయి. కడుపులో విషయం పెట్టుకొని పెదవుల మీద చిరునవ్వు నవ్వుతూ ఉంటారు. అటువంటి వారిని గుర్తించండి. కాస్త అటువంటి స్నేహితులకు కూడా మీరు దూరంగా ఉండటం చాలా మంచిది ఈ యొక్క తులారాశివారు. ఇక ఇటువంటి స్నేహాల వల్ల కూడా మీకు ధనం వృధా ఖర్చు అయిపోతూ కూడా ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా వీరికి ఈ సమయంలో వృత్తిపరంగా, వ్యాపారపరంగా చిన్న లేదా పెద్ద బిజినెస్లో చూసుకునే వారికైనా కానివ్వండి, ఇక రియల్ ఎస్టేట్ వారికైనా, రాజకీయ రంగంలో ఉన్న వారికైనా, విద్య వైద్య రంగంలో ఉన్న వారికి కానీ మంచిగా మీకు చేసుకున్నంత వరకు అంటే ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు ఖచ్చితంగా అయితే వస్తుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి విద్యార్థులకు కూడా కష్ట ఫలే అన్నమాట గుర్తుంచుకోండి. మీరు ఈ రోజున అయితే చక్కగా ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు వస్తుంది. ఇక ఈ తులా రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజున ఒక తుఫాన్ లాంటి వార్త అనేది వినబోతున్నారు. ఎందుకంటే మీరు వారు ఎప్పటి నుంచో చాలా మిత్రులుగా భావించి వారి కోసం ఎన్నో త్యాగాలు చేసి వారి కోసం మీరు ఏదో ఏదో చేసి కూడా చాలా జీవితంలో కూడా నష్టపోయారు. ఇక అలాంటి వారు శత్రువులు అనేది మీకు ఈ రోజునైతే తెలిసిపోతుంది. కాబట్టి ఎవరి నమ్మాలి, ఎవరి నమ్మకూడదు అనేది తెలవాలి. అందుకే ఈ రోజున మీకు ఇలాంటి ఒక తుఫాన్ లాంటి వార్త అంటే మీ ఎవరైతే మీరు స్నేహితులుగా భావించి ఉన్నారో అలాంటి వారు ఒకరు మీకు శత్రువు అనేది మీకు ఈ రోజునైతే తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి తుఫాన్ లాంటి వార్త అనేది మీరు ఖచ్చితంగా రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇప్పటి వరకైనా మీ కళ్ళు తెరుచుకోండి. ఎందుకంటే మీ శత్రువులు ఎవరు, మీ మిత్రులు ఎవరు అనేది పూర్తి అవగాహనతో అయితే తెలుసుకోండి. ఇక మీ జీవితంలో కష్టాల సంఖ్య అనేది చాలా తక్కువగా అవుతుంది. ఇక తులారాశి వారికి అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల ఇలాంటి తుఫాన్ లాంటి వార్త అనేది మీరు వినగలుగుతూ ఉన్నారు. కాబట్టి ఇక మిగతా అంశాలు చూసుకుంటే మీకు అన్నీ కూడా అనుకూలమైన ఫలితాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో మీరు ఎవరు మిత్రులు, ఎవరు శత్రువులు అనేది పూర్తి అవగాహనతో అయితే ఉండాలి. ఇప్పటికైనా మీరు ఎవరు శత్రువులు అనేది పూర్తిగా వారిని దూరంగా పెట్టడానికైతే ప్రయత్నం చేయండి. ఇక జీవితంలోకి మళ్ళీ వారిని ఆహ్వానించకపోవడమే చాలా ఉత్తమం. కాబట్టి ఈ యొక్క తులా రాశి వారికి ఈ రోజున ఫిబ్రవరి 18వ తేదీన బుధవారం రోజునైతే ఇలాంటి తుఫాన్ లాంటి వార్త అనేది వీరు వినగలుగుతున్నారనైతే చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశి.